I don't take shit. I got no love, for the fate is, if you wanna play tough and wanna hate this, I'll always show up. I don't ever slow up. No, I don't take shit. I got no love, but the fate is, if you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up. No, I don't take shit. I got no love, but the fate is, if you wanna play tough and wanna hate this, I'll always show up. So instinctive and so passionate. Every word I move, so descriptive, like an adjective. I got a vendetta against people who patent it being negative when you should be getting after it. I got facts over facts over tracks. This and that, spitting slow, spitting fast. I could roast, I could gas, think I'm okay at last. But I don't know if that can erase all the past. And the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious, mysterious, because you are behind the fake. Inferior, inferior, you know I'll always be a bit superior Get off of me, this ain't no humble brag I want you to hear words, you can say them back I want you to feel free from the chains that last And to believe in what you got, it was built to last Yeah. Now that I've been put through hell I never got anyone's help I had to do it all myself I don't ever slow up, no I don't take shit I got no love గుడ్ మార్నింగ్ మనం అది చాలా మందికి జిమ్ చేయాలి బాడీ పెంచుకోవాలి అని చాలా కోరికలు ఉంటుంది ఈరోజు మనము ఒక బెస్ట్ ట్రైనర్ కలుస్తున్నాం ఆయన ఎవరో కాదు మన జాన్ గారు మీ ద్వారా మా ప్రేక్షకులకి జిమ్ గురించి బాడీ బిల్డర్ గురించి తెలుసుకోవాలని చాలా ఇంట్రెస్ట్గా ఉంది సో అసలు జిమ్ రావాలి అంటే ఏ ఏజ్ వాళ్ళు రావాలి మినిమమ్ ఏజ్బిలిటీ ఏమి ఉండాలి సో జిమ్ ఎంట్రీ కావాలనుకుంటే ఎయిటీన్ ఇయర్స్ కంపల్సరీ కావాలి ఎయిటీన్ ఇయర్స్ బిలో చేస్తే చేయకూడదు మనం అనుకున్నట్టు దేవుడు మనకు హైట్ ఏదో ఎయిటీన్ ఇయర్స్ తర్వాత ఆపేస్తారని కొందరికి అలా డౌట్స్ ఉంటాయి కాబట్టి ఎయిటీన్ ఇయర్స్ తర్వాతనే జిమ్ స్టార్ట్ చేస్తే బెటర్ సో కంపల్సరీ ఎవరైనా కూడా జిమ్ చేయాలనుకున్న వాళ్ళు ఎయిటీన్ ఇయర్స్ తర్వాత చేస్తే బెటర్ సో ఎయిటీన్ ఇయర్స్ తక్కువ వాళ్ళకి చేశారు అనుకోండి వాళ్ళు ఫేస్ చేస్తారు సో వాళ్ళకు ఎయిటీన్ ఇయర్స్ బిలో చేసే వాళ్ళకి హైట్ పెరగడం అలాంటివి ఆగిపోతుంది ఓకే కాబట్టి ఎయిటీన్ బిలో చేయొద్దు ఓకే వాళ్ళకు అది ఎలిజిబిలిటీ కాదు ఆ బాడీలో ఇంకా పెరిగే పెరుగుదల కూడా ఆగిపోతుంది ఓకే కాబట్టి ఎయిటీన్ ఇయర్స్ తర్వాత చేయడమే బెటర్ ఫార్టీ ప్లస్ ఫిఫ్టీ ప్లస్ వాళ్ళు చేయొచ్చా సిక్స్టీ ప్లస్ వాళ్ళు చేయొచ్చా జిమ్ ఫిట్నెస్ ఫీల్డ్ అనేది ఏ ఏజ్కి సంబంధం లేదు ఓకే కాబట్టి ఫిఫ్టీ కాదు ఫార్టీ కాదు థర్టీ ఎక్కడ ఉన్నా చేసుకోవచ్చు ఓకే సో ఏజ్లో ఉన్న వాళ్ళు ఎలాంటి చేయాలనేది అందులో ఇంపార్టెంట్ ఇప్పుడు థర్టీలోపు ఉన్నలు ఫార్టీలోపు ఉన్నవాళ్ళు ఎంత వరకు వెయిట్స్ లేపాలి అది అనేది ఇంపార్టెంట్ ఆ తర్వాత ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ వాళ్ళు కూడా చేయొచ్చు జిమ్ కానీ వాళ్ళు ఏ విధంగా చేయాలి ఎంత వెయిట్ తీసుకోవాలి ఏమేమి చేయాలనేది ఇంపార్టెంట్ అది అది ట్రైనర్ అండర్లో చేయడమో బెటర్